మాతృదేవోభవ నేను మీ డాక్టర్ శ్రీధర్ నా సెల్ నెంబర్ నైన్ టూ నైన్ ఫైవ్ నైన్ జీరో నైన్ ఎయిట్ వన్ నైన్ ఇప్పుడు మనం చెప్పుకోబోయే విషయం ఏంటంటే రవి సంక్రమణం రవి సామాన్యంగా ఒక్కొక్క రాశిలో ఒక్కొక్క నెల చొప్పున తిరుగుతూ సంవత్సర కాలానికి ఒక పూర్తిగా ఒక రాశి చక్రాన్ని పూర్తి చేస్తారు నెలకు ఒక్కొక్క రాశిలో మారుతూ ఉంటారు కాబట్టి ఈయన ఒక రాశి నుంచి ఒక రాశికి వెళ్ళేటప్పుడు ఆయన ఇచ్చే ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క రాశి మారుతూ ఉంటాయి ఆయన ఒకే దగ్గర ఉన్నారు కాబట్టి సంవత్సరం పాటు ఒకే దగ్గర ఉన్నారనుకోండి ఇంచుమించుగా అలాంటి గ్రహాలకు ఒక ఆ సంవత్సరం అంతా అదే ఫలితాలు ఉంటాయి కానీ ఈ రవి అనేటటువంటి ఆయన నెలకి మారుతూ ఉంటారు కాబట్టి రాసుల్లో ఫలితాలు ఒక్కొక్క రాశికి ఒక్కొక్క ఫలితం వస్తూ ఉంటుంది ఒక్కొక్క నెల మారిపోతూ ఉంటాయి అయితే ఈ గోచార ఫలితాలలో మనకి ఈ రవి ఒక నెలకాలను ఉండటం వల్ల ఫలితాలు మారటమే కాకుండా ఇక్కడ దీన్ని సంక్రమణం అంటూ ఉంటారు ఒక రాశి నుంచి ఒక రాశికి మారడాన్ని సంక్రమణము అంటూ ఉంటారు ఇక్కడ ఇప్పటివరకు వరకు ఈ పదిహేను మూడు రెండు వేల ఇరవై ఐదు నుండి కుంభం నుండి మీరంలోకి ప్రవేశిస్తూ ఉన్నారు అక్కడ నెల రోజుల పాటు ఉంటారు అంటే పద్నాలుగో తారీఖు ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో తారీఖు వరకు సూర్యభగవానుడు అక్కడే ఉంటూ ఉంటారు ఇక్కడ మేనంలో ఉంటారు ఇప్పుడు కుంభం నుంచి మేనంలోకి వెళ్తున్నారు కాబట్టి ఇక్కడ ఏ ఏ రాశి వారికి ఏ ఏ ఫలితాలు ఇస్తా వస్తాయి అనేటటువంటిది మనం తెలుసుకోవాల్సి ఉంటుంది ఇక్కడ తద్వారా మేష రాశి ఇప్పుడు కుంభంలో మే మేనంలో ప్రవేశిస్తున్నారు కాబట్టి మీనరాశి నుంచే మనం ఫలితాలు ప్రారంభం చేసుకుంటూ వద్దాం ఇక్కడ మీనరాశిలో ప్రవేశించారు కాబట్టి పదిహేనో తారీఖు మూడో నెల రెండు వేల ఇరవై ఐదున అక్కడి నుంచి ఒక నెల రోజుల పాటు ఇక్కడ జన్మంలోనే రవి యొక్క ప్రవేశం జరుగుతోంది అంటే చంద్రుడు ఉన్న దగ్గర నుంచే ప్రవేశం జరుగుతున్నది కాబట్టి ఇక్కడ ఈ మీనరాశి వారికి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అంటే దేహాతిహి చిత్త సంతాప కాలాతిక్రమ భోజనం బంధుమిత్ర సుహృద్వేష చంద్రరాశి గత చంద్రుడు ఉన్నటువంటి రాశిలో గనక భగవాను ప్రవేశిస్తే అక్కడ ఆ రాశి వారికి అంటే మేనరాశి వారికి ఫలితాలు ఈ విధంగా చెప్పబడ్డాయి శాస్త్రం శరీరానికి రోగం దేహార్థి అంటే శరీరానికి రోగము చిత్త సంతాప మన మనసు విచారము కాలా భోజనం అంటే అకాలంలో భోజనం చేయటం అంటే ఒక రోజు ఒక షెడ్యూల్గా ఒక టైం ఉంటుంది కదండి భోజనం చేయడానికి ఆ టైం కాకుండా కాలానికి ముందుగా తినేయటం కాలానికి తర్వాత చేయటం అది నెల రోజులు ఒక రకంగా చేస్తే కూడా పర్వాలా రోజుకు ఒక్కొక్క రకంగా జరుగుతూ ఉంటుంది ఈ విధంగా అకాలమైనటువంటి భోజనం జరుగుతూ ఉంటుంది బంధుమిత్ర సుహృద్వేష మిత్రులు పరివారం బంధువులు అందరితో కూడా మనకి శత్రుత్వం పెరిగిపోతుంది శత్రుత్వం కలహం పెరిగిపోతుందని చెప్పేసి మనకి శాస్త్రం చెబుతోంది అందుచేత మీనరాశి వారు కొంచెము ఆ యొక్క ఆ కోపాన్ని తగ్గించుకోవటం అవి తగ్గి చేసుకున్నట్టయితే చాలా ఆరోగ్యంగా ఉంటుంది ఇంకొకటి ఏంటంటే మంచిది ఆరోగ్య విషయంలో ఎందుకంటే సూర్యభగవానుడు అందరికీ రాజు అందరికీ మీకు తెలిసా విషయం అలాగే సూర్యభగవానుడు ఆరోగ్యం భాస్కరాది చేతు అన్నారు కాబట్టి ఇక్కడ ఇక్కడ అనుకూలమైనటువంటి ప్రదేశం కాదు కాబట్టి ఇక్కడ మీనరాశి వారికి చిన్న చితక అది పాద ఇలాంటి చిన్ని చిన్ని కొన్ని అనారోగ్య సమస్యలు కూడా పొరచుపెట్టేటువంటి అవకాశం ఉందని మనకు శాస్త్రం చెప్తోంది చేత సూర్యభగవానుడికి మనం పరిహారంగా ఖచ్చితంగా చెప్తున్నాం కదండి ప్రతిరోజు కూడా మనకి ప్రతి నిమిషం కూడా ఆ భగవంతుని ఈ నవగ్రహాల యొక్క అధీనంలోనే మన జీవితం నడుస్తూ ఉంటుంది కాబట్టి ఎవరు ఎన్నైనా చెప్పనివ్వండి ఈ నవగ్రహాల యొక్క శ్లోకాలు బీజాష్ట్రాలో ఏదో ఒకటి మీరు కనుక రోజు కనుక చేసుకున్నట్టయితే చిన్న చిన్న దోషాల నుంచి మనం బయటపడవచ్చు ఒకవేళ ఇంతకు మించి కనుక ఏదైనా అనారోగ్యం గట్టిగా చేసినట్టయితే గోధుమలు గోధుమలు ఒక కేజీ బావు తీసుకోండి ఒక బ్రాహ్మణుడికి ఓ యాభై వందో ఇచ్చేసి అది కనుక దానం చేసుకున్నట్టయితే మ అది కూడా ఆదివారం చేయండి అంటే తలుచుకోవడం పూజ చేసుకోవడం ఏ రోజు చేసినా పర్వాలా ఒక ఆదివారం సూర్య భగవానికి ఆదిత్యడు అంటే సూర్యుడే ఆది అంటే ఆయన పేరు మీద వచ్చిందే కాబట్టి ఆ ఆదివారం రోజున మీరు ఆ ఫలితాలు అది దానం గనక ఒక బ్రాహ్మణుడికి ఇచ్చుకుని సంకల్పం చెప్పించుకోండి ఇట్లా జన్మరాశిలో సూర్యుడు పంతులు చెప్తారండి అవన్నీ ఆ గుళ్ళో కానీ అక్కడ ఒక పంతులు కానీ దానిచ్చుకోండి యాభై రూపాయలు వందో మరి ఎంతో కొంత తీసుకుంటారు తీసుకుని అవి ఒక కేజీ పావు గోధుమలు ఇచ్చేసేయండి దానికి పరిష్కారం సరిపోతుంది ఇప్పుడు మనము మకర రాశి వారికి సూర్యభగవాను యొక్క మీనరాశి సంచారం ఎప్పుడు పదిహేనో తారీఖు మార్చి నెల రెండు వేల ఇరవై ఐదున రవి కుంభరాశి నుండి మీనరాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నారు ఈ ఈ నెల రోజుల పాటు ఈ మకర రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అనేది మనం సశాస్త్రీయమైనటువంటి పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము ఇక్కడ శాస్త్రం ఏం చెబుతోంది అంటే ఇక్కడ మకర రాశికి మూడవ స్థానం అవుతుందండి మీన మీనమనే మీనరాశి కాబట్టి మూడవ స్థానంలో రవి భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది కాబట్టి ఇక్కడ ఆరోగ్యం నిత్య సంతోష బంధుమిత్ర సమాగమ అర్ధలాభం పుత్ర సౌఖ్యం ఇష్టసిద్ధి ఇష్ట సిద్ధి తృతీయగే తృతీయగే అంటే మూడవ స్థానంలో రవి యొక్క సంచారం ఎలా ఉంటుందంటే ఆరోగ్యం ఆరోగ్యం చాలా బాగుంటుంది నిత్య సంతోష ఈ నెల రోజులు కూడా మీకు నిత్య సంతోషంగా ఉండేలాగా ఆ సూర్య భగవాన్ మిమ్మల్ని కాపాడుతూ ఉంటాడు బంధు మిత్ర సమాగమ బంధువులు మిత్రులు వీళ్ళందరూ కలవటం జరుగుతుంది ఆ అంత ఆనందమే కదనే బంధువులు మిత్రులు వీళ్ళందరూ కలిసినప్పుడు మనకి తప్పకుండా ఆనందం కలుగుతూ ఉంటుంది అవాళ్ళు కలవటం ద్వారా అర్థ లాభం అర్థం అంటే ఇక్కడ ధనం అనే అర్థాన్ని తీసుకోవాలండి అని మీకు ఆది ఆదాయం కూడా బాగుంటుంది పుత్ర సౌఖ్యం పిల్లలు కూడా బాగా చదువుకోవడం బుద్ధి బుద్ధిగా మాట్లాడడం మంచి ఆలోచనలు చేయడం దెబ్బలు తగిలించుకోకుండా హాయిగా తిరుగుతుండయితే మన పిల్లల పిల్లలు కళ్ళ ముందు హాయిగా గెంతుతుంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది ఆ విధంగా పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి మనం ఏదైతే అనుకున్నావో అన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి ఈ తృతీయ స్థానంలో రవి యొక్క సంచారం వలన మకర రాశి వారికి అద్భుతమైనటువంటి ఫలితాలన్నీ కూడా సూర్యభగవానుడు ఇస్తూ ఉన్నారు